Palamaner, Kuppam రెండు కాన్స్టిట్యున్సీకి సంబంధించి నియర్లీ 300 వెహికల్స్ ఉన్నాయి. దాంట్లో 266 వెహికల్స్ ఆల్మోస్ట్ FC ఇవ్వడం జరిగింది. పక్కాగా బండి డ్రైవ్ చేసి ఫిట్నెస్ ఉండే బండ్లు బండి తిరగగలిగితేనే FC ఇవ్వడం జరిగింది. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మళ్ళీ వెనక్కి పంపించి రిపేర్లు చేపించేసేసి మళ్ళీ FC ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా పేరెంట్స్ వాళ్ళ స్కూల్ వాళ్ళ పిల్లలను బస్సెస్లో పంపించవచ్చు. భరోసాతో ఏ టెన్షన్స్ లేకుండా, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు బ్రహ్మాండంగా బస్సెస్ కొన్ని స్కూల్స్ నిలబెట్టి నిలబెట్టి 10 మందిని, 15 మందిని అట్లా ఎక్స్ట్రా వేయడం జరుగుతుందని నోటీస్కి వచ్చింది. దాని మీద కూడా ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కంపల్సరీగా హెవీ డ్రైవింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే, 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే స్కూల్ బస్ డ్రైవింగ్ చేయడానికి అర్హులు. స్ట్రిక్ట్గా ఎఫ్సీకి వచ్చినప్పుడు కూడా ఆ లైసెన్స్.